హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి ఈజీగా చేసుకునే స్నాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నాను, చూసేసేయండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేశాను నేను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే రెగ్యులర్గా కలుపుకున్నట్టుగానే చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే దీంట్లో మనం స్టఫింగ్ కోసం వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఈరోజు పన్నీర్ తీసుకుంటున్నాను. ఇది వెజ్ ఛానల్ కాబట్టి ఇంకా ఎగ్ అలాంటివి ఏం మిక్స్ చేయట్లేదు. నాన్ వెజ్ కావాలనుకున్న వాళ్ళు MDtv non veg food ఛానల్లో కూడా చేశాను అదే రెసిపీ సేమ్, చూసేసేయండి. దీనికి మనకి పన్నీర్ కొంచెం కోట్ చేసుకోవడం కోసం ఒక అరకప్పు వరకు పెరుగు తీసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారము. ఇది జస్ట్ కోటింగ్ కోసమే కాబట్టి ఎక్కువ స్పైసీగా ఉండాల్సిన అవసరం లేదు. అందులోనూ పన్నీర్ పీసెస్ కూడా ఎక్కువగా మనకి డార్క్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి దీనికి. పన్నీర్తో పాటు మీకు నచ్చితే extra vegetables capsicum, carrot, beetroot, onions, tomato ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ పన్నీర్తో మాత్రమే చేసేస్తున్నాను. బౌల్లోకి ఇవన్నీ యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ లిక్విడ్గా అనిపిస్తే పెరుగుని మనం స్ట్రైనర్లోకి తీసుకొని వడకట్టుకున్న తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. పన్నీర్ పీసెస్ అన్ని దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మ్యారినేట్ చేయడం వల్ల మనం వేసిన మసాలా మొత్తం పన్నీర్కి బాగా కోట్ అవుతుంది. ఈలోపు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, దాన్ని కొంచెం పొడి పిండి వేసుకుంటూ రెగ్యులర్గా చేసుకున్నట్టుగానే చపాతీ, రోటీ ఆ టైప్లో చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పల్చగాను మరీ ఎక్కువ మందంగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. మనం తీసుకున్న ఈ చపాతీ అంటే మరీ పెద్దగా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దు. వెజ్ అంటే తినడానికి కొంచెం పట్టుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. కొంచెం పొడిపిండి వేసుకుంటూ, ఇక్కడ కొంచెం కంజెస్టెడ్గా ఉంది నాకు, అందుకే నేను ఒక చేతితోటే చేయాల్సి వస్తుంది. వన్ సైడ్ రింగ్ లైటు, అదేమో స్టవ్ ఉంది కదా. మొత్తానికైతే దీన్ని నెయ్యి యూజ్ చేసి చేశాను నేను, ఆయిల్ వితౌట్ ఆయిల్ అనమాట. రెండు వైపులా కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం చపాతీ అయితే కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకొని పెట్టుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. మనం తీసుకున్న పన్నీర్ కూడా డైరెక్ట్గా మనం అదే ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లో వేసుకొని కొంచెం మనం వేసిన పెరుగు మొత్తం బాగా కోట్ అయిపోయి పన్నీర్కి అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు తెలుస్తుంది కన్సిస్టెన్సీ ఎలాగ ఉండాలనేది. పన్నీర్కి మసాలా మొత్తం అంటుకొని ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి కొంచెం నెయ్యి వేసుకుంటూ చపాతీ అయితే రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు సిమ్లో ఉంచే కాల్చుకోవాలి. హైలో పెట్టేస్తే చపాతీ మాడిపోతుంది కాబట్టి medium flame to sim adjust చేసుకుంటూ ఫ్లేమ్ అనేది మనం చపాతీ అయితే కాల్చుకోవాలన్నమాట. ఈవినింగ్ స్నాక్ టైం రెసిపీ చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై అవి కాకుండా ఎప్పుడు అప్పుడప్పుడు ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అని చెప్పాను కదా, పన్నీర్తో పాటు కూడా వేసుకోవచ్చు. మనం ఎంత ఫిల్ చేసుకుంటే వెజిటేబుల్స్ పన్నీర్తో పాటు మనం ఒక చపాతీ అయినా సరే ఈజీగా ఫుల్ అయిపోతుంది అనమాట టమ్మీ అనేది.
అయిపోయింది. రెండు కూడా కాల్ చేసి పక్కన పెట్టేశాను. దీంట్లో నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా యాడ్ చేసుకోవాలి. సిమ్లో ఉంచేసుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలండి. మాడిపోకుండా చూసుకోండి. ఫాస్ట్గానే అవుతుంది. మనకు తీసుకున్న పెరుగు కొంచెం అది గ్రేవీలా కాకుండా కొంచెం థిక్గా ఉండేలా చూసుకోవాలి. నెయ్యి కాబట్టి మనకి అట్లనే వస్తుంది అనమాట పొగ. మొత్తం అంతా ఒకేసారి యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ పీసెస్ లాగా వద్దు, కొంచెం ఇట్లా క్రష్ చేసి వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు పన్నీర్ని. నేను కొంచెం పీసెస్ లానే ఉంచాను. యాక్చువల్గా ఇది పన్నీరు లాస్ట్ టైం బిర్యానీ చేయంగా మిగిలింది ఉండే, ఇంకా ఎక్స్పైర్ అయిపోతుంది అనేసి త్రీ డేసే ఉంది. అందుకే ఇప్పుడు ఇవి చేసేసి ఇచ్చాను పిల్లలకి. ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా బాగుంటుంది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు. చూసారా, డ్రైగా అయిపోయింది. ఎక్కడ మరీ డార్క్ కలర్ వచ్చేస్తే పన్నీర్ సాగుతుంది అనమాట, ఎక్కువ కలర్ వచ్చేస్తే అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర పొడి వేసేసుకొని మిక్స్ చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న రోటీస్ ఉన్నాయి కదా, దానికి కొంచెం టమాటో కెచప్ అప్లై చేసుకొని దానిపైన మనకి ఎంత కావాలో అంత పన్నీర్ స్టఫింగ్ పెట్టుకొని ఫోల్డ్ చేసి అంటే రోల్ చేసేసుకోవడమే సరిపోతుంది. ఇంకా అలాగే ఇంకా పిల్లలు కొంచెం ఎక్కువగా ఇష్టపడితే మాత్రం పైనుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ పైన కూడాను తినేటప్పుడైనా వేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదా రెసిపీ అనేది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మన ఛానల్ని చూసేసేయచ్చు వీడియోస్ అన్నీ. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఇదనమాట ఈరోజు వీడియో. పిల్లలకైతే బాగా నచ్చింది. ఇది ఊడిపోకుండా ఉండడం కోసం నేను టూత్ పిక్ పెట్టేశాను. లేదంటే మన దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా కవరు, దాంతోనైనా పెట్టుకోవచ్చు. అంత హీట్ ఏం లేదు, చపాతీ ముందే చేసాం కాబట్టి మనకి పెద్దగా హీట్ ఏం లేదు. పిల్లలు ఇట్లా పట్టుకొని తినే అంత హీట్, నార్మల్ హీటే ఉంది. చెరొకటి చేసేసి ఇచ్చేసాను, ఇంకా తినేశారు, అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you so much. మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము.